లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో ఓరియంటేషన్ కార్యక్రమం. నేను నల్గొండ పట్టణంలోని లయన్స్ భవన్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటైన లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ Nobel club నాయకులకు, సభ్యులకు ఓరియంటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి First Vice District Governor PMJF Lion KV Prasad ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా పేదవారికి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అత్యంత పారదర్శకంగా, నిస్వార్థంగా చేస్తున్న సేవా కార్యక్రమాలకు గాను లయన్స్ క్లబ్ ఐక్యరాజ్య సమితి ద్వారా గుర్తింపు పొందిందని అన్నారు. జిల్లాలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ 320E ద్వారా అనేక సేవా కార్యక్రమాలు విరివిగా చేపట్టడం జరుగుతున్నదని, అందులో ముఖ్యంగా ప్రకృతి పరిరక్షణ కోసం మొక్కలు నాటడం, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు బాధితులకు అండగా నిలబడటము, క్యాన్సర్ స్క్రీనింగ్, యువతను సన్మార్గంలో నడిపించడం కోసం యువ వికాస్ కార్యక్రమం, పేదవారి ఆకలి తీర్చడం కోసం మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం వంటి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా నిర్వహించడం జరుగుతున్నదని తెలిపారు. పేదవారికి సేవ చేస్తే ఎనలేని సంతృప్తి కలుగుతుందని అన్నారు. సమాజానికి సేవ చేయాలనే తలంపుతో ముందుకు వచ్చి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నోబెల్ క్లబ్ను ఏర్పాటు చేయడం సంతోషదాయకమని అన్నారు. లయన్స్ క్లబ్లో నూతనంగా చేరుతున్న లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నోబెల్ వారికి ఆహ్వానం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో district cabinet secretary Ramakrishna Chilukuri, cabinet treasurer Ashok Reddy Gattupalli, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షులు నిమ్మల పిచ్చయ్య, సెక్రటరీ అశోక్ ఏరమాద, ట్రెజరర్ ఆనందపు ఆదినారాయణ, vice president Satyanarayana, లయన్స్ club of Noble నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ వారు నల్గొండ పట్టణంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నోబుల్ అనే నూతన క్లబ్ను స్థాపించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి నూతన సభ్యులకు అవగాహన సదస్సు లయన్స్ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క క్లబ్లో నూతనంగా నల్గొండ పట్టణంలో ప్రముఖులైనటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కొంతమంది చురుకుగా, ఇంట్రెస్ట్గా ముందుకొచ్చి చేరడం జరిగింది. వారందరూ కూడా సమాజ సేవలో పాల్గొంటామని తెలియజేయడం వారికి ముందుగా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క నూతన క్లబ్ నోబుల్ క్లబ్కు కంతెనపల్లి సైదులు గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క క్లబ్ యొక్క కార్యక్రమాలు లయన్స్ క్లబ్ నల్గొండ సహకారంతో వారు చేసే సేవల్లో భాగంగా ముందుకు తీసుకుపోతామని, ఈ క్లబ్ తోడ్పాటు ఏర్పాటు చేయడానికి తోడ్పడినటువంటి మా డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీ, ట్రెజరర్, అదేవిధంగా మా క్లబ్ అధ్యక్షులు చురుకుగా పాల్గొని ఈ యొక్క నూతన క్లబ్ను స్థాపించినందుకు వారికి కూడా జిల్లా తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్లగొండ ఆధ్వర్యంలో ఈరోజు ఒక నూతన క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని పేరు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నోబుల్.
ఈ నోబుల్ క్లబ్ ఏర్పడడానికి ముఖ్యంగా మా యొక్క మన డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీ రామకృష్ణ గారు, అదేవిధంగా డిస్టిక్ క్యాబినెట్ ట్రెజరర్ అశోక్ రెడ్డి గారు, తర్వాత మా క్లబ్లో జిఎంటీ కోఆర్డినేటర్గా పనిచేసినటువంటి తంతనపల్లి సైదులు గారు, అదేవిధంగా నేను కూడా చాలా వరకు తిరిగి కొత్త సభ్యులను చేర్పించడం జరిగింది. నూతనంగా చేరిన సభ్యులకు నా తరఫున మరియు మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ తరఫున వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ క్లబ్లో మొత్తం ఒక 30 మంది సభ్యులు చేరడం జరిగింది. వారంతా సమాజ సేవ చేయాలనే దృక్పథంతో ఈ క్లబ్లోకి రావడం జరిగింది. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా వారు భావించి వారు ఈరోజు వారి యొక్క అభిప్రాయాల ద్వారా వారి మనసులో ఉన్నటువంటి మాకు వారి యొక్క సేవాగుణం అనేది తెలిసింది. ఈ క్లబ్బు చాలా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేపట్టి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని ఆశిస్తున్నాం. Thank you.
ఈరోజు Lions Club of Nalgonda main club 50 సంవత్సరాలు పూర్తయి 51వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో ఈ క్లబ్ నుంచి ఎన్నో క్లబ్బులు రావడం జరిగింది. ఈ సంవత్సరం కొత్తగా Lions Club of Nalgonda Noble అనే క్లబ్ని ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. మా క్లబ్బు సభ్యులైనటువంటి రిటైర్డ్ స్కూల్ అసిస్టెంట్ తంతెనపల్లి సైదులు గారు ఈ మధ్యన చాలా కాలం నుంచి డైట్లో పనిచేస్తూ ఉన్నారు. వారు చాలా చక్కగా మా క్లబ్లో చురుగ్గా పాల్గొంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆ ఉత్సాహంతో, ఆ ప్రోత్సాహంతో ఆయన ఒక కొత్త క్లబ్ పెట్టాలనే సదుద్దేశంతో కొత్త కొత్త కార్యక్రమాలు ముందు ముందు చాలా కార్యక్రమాలు చేయాలి. స్కూల్ విద్యార్థులకి చక్కగా వాళ్ళ యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా సేవా కార్యక్రమాలు చేయాలనే సదుద్దేశంతో సైదులు గారు, తంతెనపల్లి సైదులు గారు వారి యొక్క సహాధ్యాయులను, రిటైర్ అయిన వాళ్ళని, ఇతరత్ర వారి యొక్క స్నేహితుల్ని ప్రోత్సహించి ప్రోగు చేసి ఒక దగ్గర 30 మందితోటి Lions Club of Nalgonda Noble అనే క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్లబ్కి చక్కగా సహకారం అందించినటువంటి వారు డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ట్రెజరర్ అశోక్ రెడ్డి గట్టుపల్లి గారు, క్లబ్ ప్రస్తుత అధ్యక్షులు లయన్ నిమ్మల పిచ్చయ్య గారు. వీళ్ళిద్దరూ కూడా చక్కగా, ముగ్గురు కూడా సైదులు గారు, పిచ్చయ్య గారు, అశోక్ రెడ్డి గారు చక్కగా అందరినీ ఇల్లు తిరిగి చక్కగా ఓరియంటేషన్ ఇచ్చి వాళ్ళందరినీ ఈరోజు ఇక్కడ సమావేశపరిచి లయన్స్ క్లబ్ ఆఫ్ లయన్స్ భవన్లో సమావేశపరిచి చక్కగా వాళ్ళందరికీ కూడా ఇండాక్ట్రినేషన్ అంటే పరిచయ కార్యక్రమం, లయనిజం గురించి పూర్తి పరిచయ కార్యక్రమం ఇచ్చి అందరూ కూడా సంతృప్తి చెందారు. అందరూ కూడా చాలా చక్కగా సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుండి ముందుకు వెళ్ళడానికి అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన మా క్లబ్ అధ్యక్షులు నిమ్మల పిచ్చయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.